హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఆదివారం రోజుది. నేను ఆల్రెడీ చెప్పాను కదా చేపల పులుసు వండాను అని చెప్పి, ఆ వీడియో అనమాట. మా మావయ్య గారు చేపలు తీసుకొచ్చారండి. ఇవి కట్ చేసి తీసుకొచ్చిన వాళ్ళని నేను పైన పులుసు ఉంటుంది కదా, అది క్లీన్ చేస్తున్నాను. గోరుతో అనేస్తే పులుసు అంతా ఊడిపోతుంది కదా. చాలా వరకు అయితే కత్తిపేటతోటి ఇంకా చాకుతోనే అయితే తీసేస్తారు. నేను కూడా అలాగే తీస్తాను. ఒక్కొక్కసారి అయితే ఇలా చేతితో తీసేస్తాను. ఈ హెడ్కేమో సింక్లో ఏదో అంటారు, కాదు కాదు మొప్పలు అనుకుంటాను. ఈ మొప్పలను కూడా క్లీన్ చేసి తీసేసుకోవాలి. అవి అందులో బ్లడ్ అది ఉంటుంది కదా, అది మళ్ళీ కర్రీలో వచ్చేస్తుంది అని చెప్పి నేను మొప్పలు క్లీన్ చేసాను. అందులో కళ్ళు కూడా తీసానండి. మరి అంత వైలెంట్ చూపిస్తే బాగోదు కదా అని చెప్పి కళ్ళు తీయడం అయితే నేను వీడియో తీయలేదు, స్కిప్ చేసాను. నేను తలనేవి పాడానండి. మా ఇంట్లో తలకే ఫ్యాన్సే ఉన్నారు. నేనేమి తిన్నగాని ధ్రువంతో ఇంకా మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటారండి. అందుకని నేను హెడ్ ఖచ్చితంగా పులుసులో వేసేస్తాను. నేను ఇంకా చేపలు చేయడం పూర్తవలేదు. ఆ పక్క నుంచి అప్పుడే చీమలు వచ్చి పెట్టేస్తున్నాయి. బయట ట్యాప్ దగ్గరే క్లీన్ చేసేద్దును, కాకపోతే ఎలాగ ఫిష్ పలంగా తీసుకురాలేదు కదా చేప ముక్కలే అని నేను లోపల ట్యాప్ దగ్గరే క్లీన్ చేస్తున్నాను. ఎంత పులుసు వచ్చిందో చూసారు కదా. ఈ పులుసు వచ్చినా ఇంకా మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు ఇంకా పులుసు వస్తుంది కదా అని చెప్పి అది ఇది ఒకసారి పాడేస్తాను. 3 సార్లు అయితే అటు ఇటు అయితే మొత్తం నాన్ వెజ్ వాసన పోయే వరకు కడిగేసాను. ఈ వీడియోలో అయితే తక్కువసేపులా అనిపించవచ్చు, కాకపోతే నేను చాలాసేపు కడిగాను. అంటే అన్నీ అయ్యేటప్పటికి ఒక 20 మినిట్స్ అయినా అయింది. లాస్ట్లో ఇలా ఉప్పు కళ్ళు వేసి బాగా కడిగితే ఇంకా ఏమైనా జిగురు నీచు వాసన ఉంటే పోద్ది కదా అని నేను ఎప్పుడూ ఇలాగే కడుగుతాను. అలా చేయటం వల్ల లాస్ట్లో కూడా ఇంకా ఇంకా ఏమైనా స్కిన్ ఉంటే ఊడిపోయి బాగా క్లీన్ అవుతుంది. అసలు నాన్ వెజ్ వాసన రాదు. ఫిష్ అంటే ఎక్కువ నాన్ వెజ్ వాసన వస్తుంది కదా, అదైతే చాలా వరకు తగ్గుతుందండి. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారు. నేను కూడా ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం క్లీన్ అయిపోయి వైట్గా అయిపోతుంది. అన్ని చేపలు చేశాను, ఈ కొన్ని ముక్కలే చూపిస్తున్నానంటే అనుకోకండి. నేను ఆల్రెడీ అయితే సండే చేపల పులుసు వండేసాను. ఇవి కొన్ని ఈ రోజుకైతే ధ్రువంత్కి లంచ్ బాక్స్లోకి బాగుంటుంది కదా అని చెప్పి సైడ్ పీసెస్ అవి నేను ఫ్రై చేస్తున్నాను. చికెన్కి అయితే ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేయాలి, ఫిష్కి అయితే అంత అవసరం లేదు. కనీసం ఒక హాఫ్ అన్ అవర్లో అయితే సరిపోద్ది, మ్యాగ్నేట్ అయిపోతాయి. ఈ లోపల మొత్తం వంట అంతా అయిపోద్ది ఇవి చేసుకునే లోపల. ఇది మీరు చూసారు కదా ఎలా కలిపానంటే ఇంట్లో నూరిన మసాలా, ఉప్పు, కారం, పసుపు, లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసాను.
ఇంకా లాస్ట్లో ఒక స్పూను కర్డ్ కూడా వేసి మొత్తం పట్టించేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఈ లోపల నాకు ఇంకా చాలా పని ఉంది. ఈ లోపల స్నానం చేసి వచ్చి పూజ చేసుకుని అప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, అందుకనే ముందుగానే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పూజ అయ్యాక అప్పుడు అయితే ఫ్రై చేస్తాను. ఇప్పుడేమో మా హస్బెండ్కి రాగి జావ అయితే చేస్తున్నాను. ఓ సైడ్ అయితే దోశలు వేస్తున్నాను. దోశలు నాకు చాలా ఫాస్ట్గా అయిపోతాయండి, వెంట వెంటనే 10 నిమిషాల్లో మొత్తం వేసేస్తాను. టిఫిన్ అయిపోయిన తర్వాతే వంట చేస్తాను. జాస్విత కూడా స్కూల్కి వెళ్తుంది, అందుకనే ముందు స్కూల్కి పంపించిన తర్వాత అయితే నేను వంట చేస్తానండి. ఇందులోకి చట్నీ ఇంకా డైలీ ఆల్మోస్ట్ చాలా వరకు అయితే వేరుశనగల చట్నీయే చేస్తాను. చట్నీ అంట్లోకి మనకి వేరుశనగల చట్నీ అని బల్బు వెలిగిపోద్ది. ఇదైతే నేను జున్ను వండుదాం అనుకుంటున్నాను. ఆంటీ గారు ఇచ్చారండి, ఆవు పాలు జున్ను అనమాట. అప్పుడే ఇచ్చి 4 రోజులు అయిపోతుంది. ఇవాళ ఇంక ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేశాను. ఆవు పాలతో జున్ను మధ్యాహ్నం వండుతాను. టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా జాస్వితని అయితే రెడీ చేస్తున్నాను. 8కి మొదలెట్టానండి. తను మొత్తం రెడీ అయ్యేటప్పటికి అరగంట పెట్టింది, 8:30 అయిపోయింది. తను అసలు కోఆపరేట్ చేయదు, తల దువ్వేటప్పుడు అటు ఇటు అటు ఇటు తిరిగేద్ది. జాస్విత జోళ్ళు వేసుకుని మంచం ఎక్కుతుంది అనుకోకండి, అవి కొత్త జోళ్ళు. నేను ఇలా తీసానంటే ఇంకా అవి వదలట్లేదు, పొద్దుటి నుంచి అవే వేసుకుని తిరుగుతుంది. మంచం మీద కూడా జోళ్ళతోనే ఎక్కేస్తుంది. మా అన్నయ్య వాళ్ళేమో 2 పిలకలు వేయమంటారు, జాస్విత 2 పిలకలు వేయించుకోదండి, అటు ఇటు కదిలేస్తుంది. మా హస్బెండ్ ఇంకా ఒక పిలకే వేసేయమంటే పైకి కట్టేస్తున్నాను రబ్బర్ పెట్టుకుని. అక్కడ పలకవి ఉన్నాయి కదా, వాటితోనే ఆడుకుంటుందట, జుట్టు దువ్వించుకోనంటుంది. మా వాడేమో బయట రెడీ అవుతున్నాడు. ధ్రువంత్ కూడా తొందరగా అయితే అసలు ఏమి రెడీ అవ్వడండి, చెప్పాలి రెడీ అవ్వు రెడీ అవ్వు అని చెప్తే జాయిగా రెడీ అవుతాడు. దానికి తోడు ఇప్పుడు జాస్విత కూడా రెడీ అవ్వింది. ఇద్దరూ కలిసి జాయిగా వెళ్తున్నారు ఒక 5-10 నిమిషాల్లో అటు ఇటులోని. జాస్వితని డైలీ స్కూల్కి ఏం పంపించట్లేదు, అప్పుడప్పుడు వెళ్తుందండి. 4 రోజులకి ఒకసారి అలా వెళ్తుంది, వారానికి ఒక 2 రోజులు వెళ్తుంది అంతే. ఇక్కడైతే నేను జాస్వితకి బ్యాగ్లో ఏం సర్దుతున్నానో చూపిస్తున్నాను. ఈ పలకనే స్లేట్ పెన్సిల్ పెడతానండి. ఈ స్లేటు బ్యాగ్లో పట్టట్లేదు, ఎవరైనా కొనుక్కునేలా ఉంటే కొంచెం బ్యాగ్ పెద్దది కొనుక్కోండి. నాకు పడద్దేమో అనుకున్నాను కానీ పట్టట్లేదు. చిన్న స్లేట్ మాత్రం ఇది పడుతుంది, ఇంకో స్లేట్ అయితే అసలు పట్టట్లేదు. అందుకే ఇంకా చిన్న స్లేటే పెడుతున్నాను, దాని మీద ఏమి రాయదు కదా అని. ఏమైనా స్నాక్స్ అవి తినడానికి ఏదో ఒకటి పెట్టమంటున్నారు. జాస్విత ఎక్కువగా అయితే మిక్చర్లు ఇటువంటివే తింటుందండి, హాటే ఎక్కువ తింటుంది. తన ఫ్రూట్స్ అవి చాలా తక్కువ తింటుంది. ఒక డైపరు డ్రాయరు పెడతానండి, అదేమి యూజ్ అవ్వట్లేదు, కాకపోతే మనం పెట్టడం మంచిదని చెప్పి పెడుతున్నాను. స్లేటు స్లేట్ పెన్సిల్ అవి ఏవి రాయరు, అయినా అది కూడా పెట్టుకోవాలి.
వాటర్ బాటిల్ ఆల్రెడీ ఒకటి పోగొట్టేసిందండి, మళ్ళీ ఇంకోటి అయితే కొనుక్కు తెచ్చుకున్నారు, అది కూడా పెట్టేశాను. ఇవన్నీ పెట్టడం వరకునే, మళ్ళీ వెంటనే అవే తిరిగి వస్తున్నాయి. వాటర్ అయితే కొన్ని తాగుతుంది, స్లేట్ మీద ఏవో పిచ్చిగీతలు పెట్టుకుని వస్తుంది. చూడండి, ఆ పాత బాటిల్ పట్టుకుని ఎక్కడా వదులుతలేదు. పాత బాటిల్లో తనే నేలకేసి బాధింది, అంతే మధ్యలో విరిగిపోయిందండి. జాస్వితకి టిఫిన్ తినిపించి రెడీ చేయడం మొదలుపెట్టానండి. కరెక్ట్గా 8:30 అవుతుల్లోకి అయింది. బొట్టు అయితే అసలు పెట్టించుకోదు, నేనేదో నటించినట్టుగా అటు ఇటు డ్రామాలు చేసి అయితే బొట్టు పెట్టేస్తాను. తను మర్చిపోకపోతే తీసి నోట్లో పెట్టేసుకుంటుంది, మర్చిపోతే అయితే బొట్టు అలాగే ఉంటుంది. ఈరోజు బయటకు వెళ్ళే పని ఉంది, చిన్నగా షాపింగ్ అయితే చేయాలి.
మార్నింగ్ కాదులేండి, ఈవినింగ్.
ఇప్పుడైతే ఇంకా చాలా పని ఉంది, అంత పని అయిపోయిన తర్వాత ఈవినింగ్ వెళ్తాము. ప్రజెంట్ అయితే స్కూల్కి వెళ్ళడం అయితే అసలు ఏడవట్లేదు, కానీ పోను పోను అయితే ఏడుస్తుందేమో అనుకుంటున్నాను. ఇప్పుడైతే స్కూల్కి అయితే బాగానే వెళ్ళిపోతుందండి. పిల్లలిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత నేను వంట దగ్గరికి వచ్చాను. లంచ్లోకి ఏం చేస్తున్నానంటే సాంబార్ చేయాలనుకుంటున్నాను. అందుకే పప్పు ఉడికిపోద్దని కుక్కర్లో పెట్టేశాను. ఈ లోపల కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇంట్లో ఏముంటే అవి వేసేస్తున్నాను. ఉల్లిపాయలు, ఇంకా బెండకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేస్తానండి. సాంబార్ తాలింపుకి ఇంట్లో కరివేపాకు లేదు, నేను మేడ మీదకి వెళ్ళి కోసి తెచ్చుకుంటున్నాను. మేడ మీద పెద్ద చెట్టు ఏమీ కాదండి, చిన్న చెట్టు వేసాను. ఇంకా అవసరానికి అదే 2 రెబ్బలు అయితే కోసి తెచ్చుకుంటున్నాను. పోపులోకి కరివేపాకు లేకపోతే నాకు అసలు వంట చేయాలనిపించదండి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తుందండి. ఇప్పుడైతే మేడ మీదకి వెళ్ళి కరివేపాకు మొక్క చూపిస్తాను మీకు. మీకు ఈ వీడియో నచ్చితే please do like and subscribe. చిన్న చెట్టు కదా అని కొయ్యనండి, ఎప్పుడైనా అవసరమైతే 2 రెబ్బలు అయితే కోస్తాను. అయినా కరివేపాకు చెట్టు కోస్తేనే బాగా చిగురేసుకొస్తుంది, అందుకే అప్పుడప్పుడు కోసేస్తాను. ఇదేంటంటే నైటు బజ్జీలు వేసానండి, అది కొంచెం పిండి మిగిలిపోయింది. నేను టిఫిన్లోకి అయితే ఇలా ఇంకా కొంచెం పిండి కలిపేసుకొని కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బజ్జీల కింద అయితే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ దోశలు వేసాను కదా, ఇంకా ఈ పిండి అయితే అలా ఉండిపోతుంది కదా అని చెప్పి ఇది కూడా నేను బజ్జీల కింద వేసేసుకుంటున్నాను.
నైటు మినప్పిండిలో కొద్దిగా మైదాపిండి, వరిపిండి కలిపి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలిపి వేసాను. ఇప్పుడైతే ఇంకా ఇందులో ఉత్తి వరిపిండి కలిపి పణుకుల కింద వేస్తున్నాను. ఇవి కూడా క్రిస్పీగా బాగానే వచ్చాయి. అదే మూకుడిని 3 సార్లు అయితే వాడతాను. ఇప్పుడు నేను టిఫిన్ వేసేసుకున్నాను కదా, తర్వాత అందులోనే పోపు పెట్టేసి ఫైనల్గా అయితే చేప ముక్కలు వేపేస్తాను. మిగతా పనులు ఎలా చేయాలన్నా పర్వాలేదు కానీ గిన్నెలు తోమడం అయితే నా వల్ల కాదండి. ఎక్కువ గిన్నెలు వచ్చినాయి అంటే నేను తోమలేను, అంటే నాకు బద్ధకం అని చెప్పాలి. ఈ సైడ్ అయితే పప్పు ఉడిపోయింది. అందులోకి చింతపండు రసం వేసాను. ఉప్పు, కారం, పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా అందులో వేసి బాగా కలిపేసి బాగా మరగనిచ్చాను. ఆ సైడ్ అయితే పోపు రెడీ చేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, మేడ మీద కోసి తెచ్చుకున్న కరివేపాకు రెబ్బలు, ధనియాలు వేసి పోపు అయితే వేసానండి. నేను సాంబార్ పౌడర్ కూడా వేసాను. మరిగిన తర్వాత అది స్కిప్ అయిపోయింది. దీంట్లో ఇంకా చేప ముక్కలు వేపేస్తున్నాను. తక్కువ ఆయిలే పడుతుందండి, ఎక్కువ పట్టదు. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకున్న ఆయిల్ అలా ఉండిపోతుంది. మనకేమో ఏదో ఒక ఉపవాసాలు వస్తూనే ఉంటాయి, ఆయిల్ మళ్ళీ ఎందుకు పనిచేయదు. అందుకే తక్కువ ఆయిల్ పెట్టుకుని వేగిపోతాయి. 3 పీసెస్ కింద అయితే వేపేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కాదు ఇంచుమించు రెడ్ కలర్ అయ్యేంత వరకు అయితే వేపేసుకుని పక్కకైతే తీసేసుకున్నాను. అలా మిగిలిన ముక్కలు కూడా వేపేసాను. లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఎలా అయినా మధ్య ముక్కల కన్నా ఇలా సైడ్ పీసెస్ అయితే ఒకే ముళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ముళ్ళు వచ్చినా ఇబ్బంది ఉండదు, ఈజీగా తీసి తింటారు. మా ధ్రువంతికి అయితే ఇలా లంచ్ బాక్స్లోకి ఇలా నాన్ వెజ్ ఫ్రై ఐటమ్స్ ఏం పెట్టినా కూడా చాలా ఇష్టం. మా హస్బెండ్కి పిల్లోడికి అయితే ఫిష్ ఫ్రై సరిపోద్ది. జాష్వితకి నాకు సాంబార్ అయితే వేసుకు తినేస్తాము. వంట అయిపోయిన తర్వాత నేను లంచ్ బాక్స్ అయితే సర్దేశాను. ఇదంతా అయ్యేటప్పటికి 10:30 అయింది. ఈ లోపల జాష్విత వచ్చేస్తుందండి. అంతే ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.